ఎస్సీ వర్గీకరణను అమలు చేయాలని Manda Krishna Madiga హనుమకొండ 1000 స్తంభాల దేవాలయం నుండి పూజలు నిర్వహించి ఒక పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి ఫిబ్రవరి 7న జరిగే యొక్క భారీ బహిరంగ సభకు ప్రతి ఒక్కరు కుల మతాలకు అతీతంగా మద్దతు తెలపాలని ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఆ యొక్క ర్యాలీని ఉద్దేశించి మన Manda Krishna Madiga తోటి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అలా చెప్పండి, మీ యొక్క ఆ ర్యాలీ ఆ కుల సంఘాలు ప్రజా సంఘాలు మద్దతు తెలుపుతున్నాయి అంటే ఈ యొక్క ర్యాలీ ప్రభుత్వానికి ఏ విధంగా చూడొచ్చు?
ప్రభుత్వానికి మేము చేసే ఒక బలమైన విజ్ఞప్తిగా చూడాలి. కాంగ్రెస్ను అడ్డం పెట్టుకొని గెలిచిన మాల లీడర్లే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ నిర్ణయానికి విరుద్ధంగా వర్గీకరణ అడ్డుకునే శక్తులకు తలొగ్గితే ఈ ప్రదర్శన హైదరాబాద్ పోయే సమయానికి అది ప్రభుత్వానికి ఒక హెచ్చరికగా మారుతుంది. మా విజ్ఞప్తి ఉన్నప్పుడే వర్గీకరణ అమలు చేసి మాదిగల అభిమానాన్ని చూరగొనాలి. మా విజ్ఞప్తిని పెడచెవిన పెట్టి వర్గీకరణ వ్యతిరేక శక్తులకు తలొగ్గి వర్గీకరణ జాప్యం చేస్తే హైదరాబాద్లో జరగబోయే లక్ష డప్పుల గుండె చప్పులు ఏదున్నదో అది ప్రభుత్వానికి ఒక హెచ్చరికగా ఉంటుంది. ఆ పరిస్థితులు రాకముందే వర్గీకరణ అమలు చేసి తమ చిత్తశుద్ధిని నిజాయితీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిలబెట్టుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా.
ఒకవేళ ప్రభుత్వం ఫిబ్రవరి 7న జరిగే వాటిని అడ్డుకునే ప్రయత్నం చేస్తే దానికి ఏ విధంగా కార్యాచరణ చేస్తారు?
గౌరవ రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ప్రజాస్వామ్యానికి విలువనిస్తుందని అనుకుంటున్నాం. శాంతియుతంగా చేసే ప్రదర్శనలకు అడ్డు తగలదని భావిస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో ప్రజాస్వామిక ఉద్యమాలకు, శాంతియుతంగా చేసే ఉద్యమాలకు, చట్టబద్ధంగా చేసే ఉద్యమాలకు ప్రభుత్వం విలువనివ్వలేదని, ప్రభుత్వం ప్రజాస్వామ్యబద్ధంగా కాకుండా అప్రజాస్వామ్యంగా నియంత్రితంగా పెడుతుందని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పాడు ఎన్నికల్లో. కాబట్టి గత కేసీఆర్ గారు ఏ ప్రజాస్వామిక ఉద్యమాలు అణిచేసే ప్రయత్నం చేశాడో అదే పని రేవంత్ రెడ్డి గారు చేస్తాడని మేము అనుకోవట్లేదు. ఎందుకంటే నియంత్రిత ప్రభుత్వాన్ని ఓడించి ప్రజాస్వామ్య ప్రభుత్వం అని చెప్పబడుతున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఖచ్చితంగా మా ప్రదర్శనకు సహకరిస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాం.
మనం దీనికి చూసినట్లయితే ఖచ్చితంగా ఫిబ్రవరి 7న జరగబోయే యొక్క ఆ భారీ బహిరంగ సభకు ప్రజా సంఘాలు, కుల సంఘాలు, ఆ ప్రభుత్వం కూడా శాంతియుతంగా చేసే యొక్క భారీ బహిరంగ సభకు మద్దతు తెలపాలని చెప్తున్నారు. ఖచ్చితంగా ABCD వర్గీకరణ సాధించి దళితుల హక్కులను కాపాడేందుకు ఆ దళితులందరూ ఏకమై ఈ యొక్క 7 తారీఖున పెద్ద ఎత్తున తరలి రావాలని విజ్ఞప్తి చేస్తున్నారు Manda Krishna గారు.